చిత్తూరు జిల్లా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ఈరోజు గురువారం చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి తమ సమస్యల పట్ల అర్జీలను స్వీకరించిన చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అర్జీలను సమర్పించేందుకు కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో ఎంపీడీఓ కార్యాలయానికి తరలివచ్చారు. ఈ నెలలోనే 15 రోజుల వ్యవధిలో ప్రజా పరిష్కార వేదిక నిర్వహించడం ఇది రెండవసారి. ఈ నేపథ్యంలో ఇలాంటి కార్యక్రమం చేపట్టడంపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగు చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్, కడా project director, MLC Kancharla Srikanth, Kuppam division RDO, Telugu Desam party రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు మరియు అన్ని శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఎస్పీ గారు.